హలో పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథను తెలుసుకోబోతున్నాము. గౌరీపురం అనే గ్రామంలో హేమంతుడు అనే ధని ధనికుడు ఉండేవాడు. అతనికి పెద్ద భవంతి, డబ్బు, బంగారము, వస్తువులు, వాహనాలు లెక్కలేనన్ని ఉండేవి. అయితే దాన ధర్మాల విషయంలో మాత్రం అతను పరమ పిసినారి. ఎవరైనా ఏదైనా సహాయం అడగడానికి వస్తే ఏవో సాకులు చెప్పి తర్వాత రమ్మనేవాడు. తర్వాత వెళ్తే మాత్రం మళ్ళీ ఇంకేదో కారణం చెప్పేవాడు. అంతేకాని పైసా కూడా ఇచ్చేవాడు కాదు. ఆ విధంగా హేమంతుడికి ఊర్లో చెడ్డ పేరు వచ్చింది. అదే ఊరిలో ప్రసన్నుడు అనే మరొక వ్యక్తి ఉండేవాడు. అతడు ధనవంతుడు కాకపోయినా ఉన్నంతలో ఇతరులకు తనకు తోచిన సాయం చేస్తుండేవాడు. అడిగిన వారికి లేదనకుండా తృణ తృణమో పణమో ఇస్తుండడంతో ప్రసన్నుడిని అందరూ మెచ్చుకునేవారు. ఇది చూసి హేమంతుడికి ఈర్ష్య కలిగింది. హేమంతుడు ఒక ఉపాయం ఆలోచించాడు. కొంతకాలం ఆగండి, నేను నా ఆస్తి మొత్తాన్ని ఈ ఊర్లో బడి, గుడి కట్టించడానికి, దాన ధర్మాలకు ఇచ్చేస్తాను అని అందరినీ పిలిచి చెప్పడం ప్రారంభించాడు. అయినా ఎవ్వరూ పట్టించుకోలేదు. ప్రసన్నుడు మాత్రం ఎప్పటిలాగానే అందరికీ సాయం చేస్తూ బడికి వెళ్ళే పేద పిల్లలకు పలకలు, బలపాలు ఉచితంగా ఇవ్వసాగాడు ఇచ్చేవాడు. అలాగే గుడికెళ్ళే భక్తులకు ఉచితంగా ప్రసాదాలు పంచిపెట్టేవాడు పంచిపెట్టేవాడు. ఒకరోజు ప్రసన్నుడికి ఊర్లో ఘన సన్మానం జరిగింది. నా ఆస్తిని బడికి, గుడికి ఇస్తానంటే నాకుగాక ఇతనికి సన్మానం చేస్తారా అని హేమంతుడు అందరినీ అడిగాడు. మీరు ఎప్పుడో ఇస్తానంటున్నారు, ఆయన ఇప్పుడే ఇస్తున్నారు, అది తేడా అన్నారు ప్రజలు. దాంతో తన తప్పు తెలుసుకొని అప్పటి నుంచి ఉదారంగా ఉండసాగాడు ప్రసన్నుడు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you పిల్లలు.